om మహాగణాధిపతయే నమః. om గురుభ్యో నమః. om శ్రీమాత్రే నమః. ప్రేక్షకుల లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇవాళ మనం స్వప్నశాస్త్రంలో ఒక్కొక్క విషయం తెలుసుకుంటూ ఉన్నాం. అయితే ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, స్వప్నం అనేటువంటిది మీకు ఏ సమయంలో వచ్చింది is most important. ఉదయం చూసినటువంటివి, మాట్లాడుకుంటున్నటువంటివి, లేకపోతే మీరు అనుభవంలో వచ్చినటువంటివి, అనుమానంగా మీరు అనుమానించినటువంటివి స్వప్నంలోకి వస్తే వాటిని తీసుకోకూడదు. స్వప్నం ఏదైనా మీకు చెడు స్వప్నం వస్తే ముఖ్యంగా భగవంతుని స్మరించుకొని మళ్ళీ నిద్రపోండి. మంచి స్వప్నం ద్వారా ఆ యొక్క దోషం పోతుంది. మంచి స్వప్నం వచ్చినట్లయితే మరల నిద్రపోకండి, దానివల్ల మంచి ఫలితం బాగా పొందగలుగుతారు. ఎటువంటి చెడు స్వప్నం వచ్చినా కూడా మీరు గజేంద్ర మోక్షం చదువుకోండి. ఇవి ముఖ్యంగా పాటించండి. అయితే ఇవాళ మనం ఏ స్వప్నం గురించి చెప్పుకుంటున్నాం అనేటువంటి చూసినట్లయితే, ధనము దొరికినట్టుగా ఎవరికైనా స్వప్నంలోకి వచ్చినట్లయితే, అంటే అలాగా ఎక్కడ రోడ్డు మీద పడ్డది దొరికిందండి, లేకపోతే నాకు ఫలానా కలిసి వచ్చిందండి అని అంటూ ఉంటారు. మీకు గనక ధనము దొరికినట్టు వస్తే దాన్ని చాలా కీన్గా అబ్జర్వ్ చేయాల్సిన స్వప్నం అది. అంటే అది ఎలాగా కొంతమందికి భూమిలోంచి తీస్తున్నట్టుగా వస్తుంది. అంటే అది ఎవరికి బాగా ఫలిస్తుంది? రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారికి కానీ, అయితే రైతులకు కానీ వాళ్ళకి పనికొస్తుంది. అంటే ఏంటి, భూమి ద్వారా ధనం సంపాదించుకునే వాళ్ళు కాబట్టి. కానీ అదే భూమి నుంచి వచ్చినట్టుగా వేరే మిగతా వాళ్ళు కనుక ఆ స్వప్నం వస్తే అది కొంచెం నెగిటివ్ ఫలితాలు ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే కుజుడు భూమికి కారకుడు, శుక్రుడు ధనానికి కారకుడు. కాబట్టి రైతులకి, రియల్ ఎస్టేట్ రంగాల వారికి, రియల్ ఎస్టేట్లో మీడియేటింగ్ చేసే వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ వీళ్ళు కాకుండా సపరేట్గా వేరే జాబ్ చేసే వాళ్ళకి వస్తే మీరు ఆ టైంలో వీలున్నంత మీకు తోచినంత ధనాన్ని తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామి ఉండిలోన లేకపోతే ఎవరికైనా పేదవాళ్ళకైనా సరే భోజనానికైనా మీరు ఖర్చు పెట్టండి, అప్పుడు మీకు ఆ దోషం పోతుంది. రెండవది, లక్ష్మీ అష్టోత్తరం చేసుకుని ఉదయం నిద్ర లేచిన వెంటనే వీరైతే లక్ష్మీదేవి సమేతమైనటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేతమైనటువంటి అమ్మ ఆ స్వామిని తలుచుకోండి. ఎందుకంటే శ్రీదేవి భూదేవి, ధనము భూమి, వెంకటేశ్వర స్వామి. ఆ ఆలయానికి కనుక వెళ్ళినట్లయితే ఆ యొక్క స్వప్నం యొక్క దోషం పరిపూర్ణంగా తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏమంటే ఇప్పటికిప్పుడు నేను వెళ్ళలేను, ఇంట్లోనే పటం పెట్టుకొని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చేసుకోండి. అదేవిధంగా గజేంద్ర మోక్షం చదువుకోండి. అయితే ఇక్కడ మీకు ఒకవేళ అదే ధనానికి సంబంధించిన స్వప్నము, మీరు ఏదో కష్టపడ్డారు, ఇదిగోండి మీరు కష్టపడ్డందుకు మీకు ఈ ఫలితం ఎవరైనా చేత్తో ఇచ్చారు, అప్పుడు మంచిదే. మీరు ఎవరినో అనుమానిస్తూ ఒకరికి డబ్బులు ఇచ్చారు, వీడు ఏమైనా చేస్తాడేమో, ఇబ్బందిగా ఉంది, వీడికి డబ్బులు ఇస్తున్నామని, అది నిజంగానే మీరు ఎవరినైనా నమ్మి డబ్బులు ఇవ్వడం ద్వారా ఇబ్బంది కలగబోతుందని అర్థం. మీరు నేను చెప్పిన రెమెడీ చేసుకున్నట్లయితే ధనానికి సంబంధించిన నెగటివ్ ఏదైనా కలలోకి వచ్చినా కూడా ఇది ఈ రూపంలో దోషం పోతుంది. శ్రీమాత్రే నమః.